Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
పేదలందరికీ ఇల్లు నిర్మించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న 2వేల కోట్లను అధికారులు దాచుకున్నారని బీజేపీ నేత మిడతల రమేష్ ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన శుక్రవారం స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు మహాత్మా గాంధీ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అధికారులు కోట్లు దోచుకుంటే పదోన్నతులు లక్షల్లో దొరికితే సస్పెన్షన్లు అనే చందంగా మారిందన్నారు. మోడీ సర్కార్ కేంద్ర నిధులు లబ్ధిదారులకు అందించేందుకు అవినీతిపై పోరాటం ప్రారంభించామని రమేష్ తెలిపారు. గత ప్రభుత్వంలోని జేపీ వెంచర్ సంస్థ లబ్ధిదారులకు ఇసుక సరఫరా చేసినట్లుగా 1000 కోట్లు మైనింగ్ శాఖకు బదలాయించి ఆ నిధులను ఉన్నత స్థాయి అధికారులు దోచుకున్నారు. రాష్ట్ర వాటా ఇంటికి 15,000ను డిపిఆర్లోనే చూపించలేదు అని అన్నారు. 2022 సంవత్సరం ఏప్రిల్ 20 నుండి స్టీల్ రేట్లు భారీగా పతనమయ్యాయి. బహిరంగ మార్కెట్లో టన్ను 62,000 రూపాయలు ఉండగా హౌసింగ్ అధికారులు టన్ను స్టీలు 72,500కు కొనుగోలు చేశారు. 2 నెలల్లో 50,000 టన్నులు వివిధ జిల్లాలోని గోడౌన్లకు యుద్ధ ప్రాతిపదికన స్టీల్ను తరలించారు. 1,90,000 టన్నులు స్టీల్ కొనుగోలులో మార్కెట్ ధర కంటే కనీసం 5,000 రూపాయల అదనపు రేటును లెక్కిస్తే 950 కోట్ల రూపాయలు దుర్వినియోగం జరిగింది. పూర్తయిన గృహాలకు ఇంటిపై రంగుల బార్డర్ వేసేందుకు ఇంటికి 1,100 రూపాయలు చెల్లించారు. గత ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వ నిధులలో రాష్ట్రంలో జరిగిన అవినీతిపై విచారణ జరిపే అధికారులు కనిపించడం లేదు అని ఆయన అన్నారు. అవినీతిపై పోరాడేందుకు మరో గాంధీ రూపంలో ఒక్క అధికారి రావాల్సి ఉంది. కేంద్ర ఫలాలు లబ్ధిదారులు చేరేందుకు ఉద్యమాన్ని ప్రారంభించామని అన్నారు. ఈ కార్యక్రమంలో యాకసిరపని రాజు, గిరిజన మోర్చా ప్రసాదు, సునీల్ రెడ్డి, రత్ననాయుడు, గిరికుమార్ గౌడ్, సుబ్బారావు, రాములు, సుజన, పద్మావతి, శిరీష, ఆదినారాయణ, సిరివెల్ల చంద్ర, వెంకటేష్, శెట్టయ్య, వెంకట్రావు, నారాయణ యాదవ్, సుబ్బయ్య యాదవ్, టి శ్రీనివాసులు, ప్రభాకర్, రఘురామయ్య, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో పేదలందరికీ ఇల్లు నిర్మించడం కోసంగా కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి 30 లక్షల గృహాలను కేటాయించడం జరిగింది. హౌసింగ్ శాఖలో వందల కోట్ల రూపాయలను అధికారులు దోచుకోవడం, దాచుకోవడం, ఎవరైతే వందల కోట్ల రూపాయలు అవినీతి చేస్తారో వాళ్ళకు ప్రమోషన్లు ఇవ్వడం, ఏమన్నా లక్ష 2 లక్షలు దొరికితే వాళ్ళని సస్పెండ్ చేయడం, ఈ విధానం మాకు అర్థం కాలే. అసలు పెద్ద స్కామ్ హౌసింగ్లో జరిగింది. ఈరోజు కేవలం 2,000 కోట్ల రూపాయల స్కామ్ను మాత్రమే ప్రజల ముందు ఉంచదలుచుకున్నాను నేను. మీ అందరికీ తెలుసు, రాష్ట్రం మొత్తం ప్రతి ఇల్లు కట్టుకునేవాడు లబ్ధిదారునికి ఉచితంగా ఇసుకిస్తున్నామని చెప్పి 2022లోనే జీవో జారీ చేశారు. రాష్ట్రంలో దాదాపు 10 లక్షల ఇల్లు సంపూర్ణమైపోయినాయి. కొంత బ్యాలెన్స్లో మరో 5 లక్షలు ఉన్నాయి. అంటే ఉచితంగా ఇసుకని వాళ్లే తోలుకొని కాంట్రాక్టర్ల ద్వారానో పెద్ద మేస్త్రుల ద్వారానో లబ్ధిదారులు నేరుగా ఇల్లు నిర్మించుకున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వ సూచన మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి 15,000 రూపాయల చొప్పున నిధులను హౌసింగ్ కార్పొరేషన్కి జమ చేయడం జరిగింది. ఇక్కడే అవినీతి జరిగింది. డిపిఆర్లో ఇసుక విషయం ఎక్కడా మెన్షన్ చేయలే. రాష్ట్ర వాటాను ఎక్కడా కూడా డిపిఆర్లో అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో దాన్ని ఎక్కడ చూపించలే. ఆ నిధులను జేపీ వెంచర్స్ అనే యొక్క సంస్థకు హౌసింగ్ అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు ఒప్పందం కుదుర్చుకొని వీళ్ళు నేరుగా ఇసుక డబ్బులు ఇవ్వడానికి వీల్లేదు కాబట్టి మైనింగ్ శాఖ మభ్య పెట్టుకొని మైనింగ్ శాఖకు 1000 కోట్లు మళ్ళీచ్చేసి ఆ నిధులను జేపీ వెంచర్స్కి ఇచ్చేసి ఆ 1000 కోట్లను జేపీ వెంచర్స్ రాష్ట్రంలో నలుగురు అధికారులు మాత్రమే 1000 కోట్ల రూపాయలను దిగమింగడం జరిగింది. ఇది ఈ రోజు వరకు రాష్ట్ర ప్రజలకు కానీ, మీడియాకు కానీ, ఏసీబీకి కానీ, సిఐడికి కానీ, సిబిఐకి కానీ ఎవరికీ తెలియదు. ఇటువంటి 1000 కోట్ల కుంభకోణాన్ని పాల్పడిన వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం వదలాల్సిన అవసరం లేదు. స్టీల్ కుంభకోణం ప్రత్యేకించి దాదాపుగా 30 లక్షల గృహాలకు కావాల్సిన స్టీల్ని టీఎంటీ కంపెనీని మనోళ్ళు హౌసింగ్ వాళ్ళు అక్కడ ఎస్టీ జయరామాచార్య ఉన్నారు, ఆయన కొనుగోలు చేశారు. ఏప్రిల్ 20, 2022 తర్వాత రాష్ట్రంలో భారీ ఎత్తున స్టీల్ రేట్లు పతనమైపోయినాయి. భారీ ఎత్తున పతనం అయిపోతే ఈ అయ్యగారు మాత్రం తను 72,500 రూపాయలకి టన్ను స్టీల్ని కొనుగోలు చేయడం జరిగింది. ఆ రోజు మార్కెట్లో 68,000 రూపాయలు మాత్రమే మార్కెట్లో ఉంది. ఈ విధంగా 1,90,000 టన్నుల స్టీల్ని ఎస్సీ జయరామాచారి కొనడం జరిగింది. 1,90,000 ఇంటూ సరాసరి రేటు అప్ అండ్ డౌన్లో లెక్క కట్టుకుంటే ఇంటికంటే టన్నుకు 5,000 వేసుకున్నా కూడా 950 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. ఆ అధికారులు మళ్లించుకోవడం జరిగింది. లక్షల టన్నుల్లో కొనేటప్పుడు మార్కెట్ ధర కంటే కూడా కొనుగోలు అంటే చాలా తక్కువకి కంపెనీలు ఇస్తాయి. ఇక్కడ మాత్రం మార్కెట్ ధర ఏమో 69,000 ఉంది టన్ను, వీళ్ళు ఇచ్చింది మాత్రం 72,500. అంతలా కుంభకోణం జరిగింది. మినిమం 950 కోట్ల రూపాయలు స్టీల్లో కుంభకోణం జరిగింది. వర్లీ ఆర్ట్స్ కుంభకోణం అని ఒకటి ఉంది. పూర్తయిన ఇళ్ళకి రంగులు పూసేదానికి, పైన బార్డర్ వేసేదానికి ఒక కాంట్రాక్ట్ని అప్పగించడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వం ఇంటికి 1,100 రూపాయలని వాళ్ళు అలాట్ చేశారు, కొన్ని ఇళ్ళకి రంగులు వేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే 1,100 రూపాయలని రద్దు చేసి ఆ ఇంటికి ఎలివేషన్ ఏమైనా వేసుకోవాలంటే 250 రూపాయలు మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం అలాట్ చేయడం జరిగింది. వాస్తవంగా ఆ ఇంటికి పెయింట్ వేస్తే 25 మంది పెయింటర్స్ని అడిగాం. ఆ బార్డర్లో చిన్న ఇల్లు బార్డర్ వేయడానికి 500 ఇస్తే వేస్తామంటున్నారు. పెయింట్ గవర్నమెంట్దే, వర్లీ ఆర్ట్స్ సిబ్బంది గవర్నమెంట్ కన్సర్న్లో ఉన్నారు. 1,100 రూపాయలు ఖర్చు పెట్టి 500 రూపాయలు విలువ చేయని పనిని కుంభకోణం చేసి ఆ యొక్క కుంభకోణంలో 60 కోట్ల రూపాయలని అధికారులు దిగమింగడం జరిగింది. రెండోది, పూర్తయిన ఇళ్లకు 15 లక్షలు గృహాలకు నేమ్ ప్లేట్స్ తయారు చేయించారు గుంటూరులో. అంటే ఏ లబ్ధిదారుడైతే ఉన్నాడో ఆ లబ్ధిదారుడి ఇంటి మీద ప్లాస్టిక్ నేమ్ ప్లేట్ని తయారు చేయించేశారు. గత ప్రభుత్వం ఆ యొక్క నేమ్ ప్లేట్ ఒకదానికి 110 రూపాయలు కేటాయించడం జరిగింది. వాస్తవంగా మార్కెట్లో 65 రూపాయలు, 70 రూపాయలు మాత్రమే ఉంది. బల్క్గా కానీ చేసుకున్నట్టయితే 60 రూపాయలు కూడా చేస్తామంటున్నారు. కూటమి ప్రభుత్వం దాన్ని 110 రూపాయలకు తగ్గించడం జరిగింది. 15 లక్షల నేమ్ ప్లేట్లు తయారు చేయించి దాంట్లో 6 కోట్ల రూపాయలని పక్కదారి పట్టించారు. మన జిల్లాలో 3 లక్షలు, 5 లక్షలు తిన్న ఏఈలను సస్పెండ్ చేశారు. ఇక్కడ వేల కోట్లు తినేసిన వాళ్ళని ఈ ప్రభుత్వం, ఈ అధికారులు ఎందుకు కాపాడుతున్నారో అర్థం కాక, ఆ రోజు మహాత్మా గాంధీ స్వాతంత్రం కోసం పోరాడాడు. ఈ రోజు అవినీతి మీద పోరాటం చేయాలంటే మరో గాంధీ రావాల్సిన అవసరం ఉంది. నిజాయితీ కలిగిన అధికారులే మాకు కనిపించడం లేదు. కేంద్ర నిధులు దుర్వినియోగం అయిపోతున్నాయి. కేంద్ర ప్రభుత్వ లక్ష్యం పేదలకు చేరడం లేదు అని మహాత్మా గాంధీ ద్వారా ఈ భారతదేశ ప్రజానీకానికి.